దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుణ్ణే ఘనపరచాలి. సృష్టించిన సృష్టికర్తని తప్ప ఎవరిని ఘనపరచడానికి వీలు లేదు. సృష్టించిన సృష్టికర్తనే ఘనపరచాలి. అది యెహోవాయే. యేసుక్రీస్తు ప్రభు సృష్టించాడు సమస్త మానవులను, బంధుమిత్రులను, మనలను. పరిశుద్ధాత్మ ద్వారా ఈరోజు బ్రతుకుచున్నాము. పరిశుద్ధాత్మ ప్రతి మానవుని బ్రతికిస్తుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అపొస్తలుల కార్యము ఒకటో అధ్యాయము ఆరో వచనం నుండి చదువుకుందాము. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇజ్రాయేలు ఇజ్రాయేలునకు రాజ్యమును మరల అనుగ్రహించెదవా, ఇజ్రాయేలుకు రాజ్యము అనుగ్రహించెదవా అని మీద అడిగిన శిష్యులు యేసుక్రీస్తు ప్రభువును అడిగారు. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ ఈ కాలమందు ఇజ్రాయేలునకు రాజ్యమును మరల అనుగ్రహించెదవా అని ఆయనను అడగగా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనం స్వాధీనమందుంచుకొని ఉన్నాడు. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనపరచుకొని ఉన్నాడు. వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. ఎవరి పని కాదు ఇది? మన పని కాదు. కాలములను కానీ సమయములను కానీ తెలుసుకొనుటకు మన పని కాదు. ఇజ్రాయేలుకు మళ్ళీ రాజ్యమును అప్పగించుదామని అడిగినప్పుడు ప్రభువును ప్రభు ఏమన్నాడు? తెలుసుకొనుటకు కాలములను సమయములను తండ్రి తన స్వాధీనములో స్వాధీనమందుంచుకొని ఉన్నాడు. వాటిని తెలుసుకుంటే మీ పని కాదు. మన పని ఏ పని చేయాలనో అదే చేయాలి. ఈరోజు ఒక్కొక్కరు ఏ విధంగా ఉన్నారంటే, తండ్రి అయిన దేవుని తెలుసుకుంటా నేను, కుమారుని అయిన దేవుని తెలుసుకుంటా, పరిశుద్ధాత్మను తెలుసుకుంటా అని వచ్చి బోర్ల ఒక్కల పడుతున్నారు. సేవకులు కానీ సేవకులైన ఎవరి పని కాదు ఇది. వారిని తెలుసుకోవడం మన పని. కుమారుణ్ణి తెలుసుకోవాలని, తండ్రిని తెలుసుకోవాలని.